హ్మ్. అవును.
అదేమంటే ఆలోపం ఈ లోపం అని చెప్తాడు.
ఏదో ఒకటి చూపిస్తారు. అవును. హ్మ్.
దాంతో సగం మందికే వస్తుంది.
హ్మ్.
ఇతను డబ్బులు మానేశాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? ఇందులో కేంద్రం ఓ 10% 15% పెట్టుకుంటుంది కాబట్టి పెట్టుకోవాలి, నాకు వద్దు అది కూడా అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
వద్దంది అదే కదా మొన్న వీళ్ళు శివరాజ్ చౌహాన్ చెప్పేశాడు, డబ్బులే కట్టలేదు jagan అంటే ఎస్ కట్టలేదు అతను, కానీ పరిహారం ఇచ్చాడు వీళ్ళకి రైతులకి.
హ్మ్. అవును. అవును.
ఎట్లాగా?
హ్మ్.
వాడెవడో ఇన్సూరెన్స్ను మేపడం ఎందుకు, ఆ డబ్బులు మనమే పక్కన పెడదాం, ఎంతమందికి ఉంటే అంతమందికి ఇద్దాం అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్సూరెన్స్ రాయించారు, బట్ స్టేట్ గవర్నమెంటే కట్టుకుంది.
అవును. అంటే ఈ ఇన్సూరెన్స్ పాలిసీలు అంటే ప్రభుత్వం తీసుకుని ఇప్పుడు మెడికల్ ఇన్సూరెన్స్ పాలిసీలు మామూలు ఏమన్నా డిఫరెన్స్ ఉంటాయండి?
అదే చూడాలి బేసిక్గా.
హ్మ్.
అయితే నేను అంటుంది అదే, దీంట్లో నేను ఎక్కువగా నెగిటివ్గా మాట్లాడను.
హ్మ్. అదే. అదే. అవును. అవును.
మనం మంచిని మంచిగానే మాట్లాడాలి, చెడుని చెడుగాను.
కాకపోతే డౌట్స్. హ్మ్. హ్మ్.
ఒక 6 నెలలు చూస్తే కానీ స్పష్టత రాదు.
ఎందుకంటే మీకు నాకు తెలిసిన వ్యక్తి హైదరాబాద్‌లో ఒకయనకి యాక్సిడెంట్ అయింది. అప్పుడు మీరు కూడా వచ్చినట్టున్నారు. ఇప్పుడు పేరు ఎందుకులేండి, ఆయన లేడు. అప్పుడు హాస్పిటల్‌లో జాయిన్ చేసి ఆయన ముక్కుకి ఏదో జరిగింది. ఆయనకి హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది. ఒక బ్యాంక్‌కి సంబంధించిన ఇన్సూరెన్స్. అది 7 లక్షల వరకు క్లెయిమ్ అవుతుందని అన్నారు. అప్పుడు మాకు తెలిసిన పాయింట్ ఏంటంటే, నేను ఉన్నాను హాస్పిటల్‌లో 2 రోజులు. ఆ 7 లక్షలు ఎలా అనుకుంటున్నారు? మేజర్ యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు చేతులు కూడా ఇరిగిపోయి ఆ టైంలో నీకు 7 లక్షలు క్లెయిమ్ అవుతుంది.
పని చేయకపోతే
లేదంటే లక్షకి ఒక క్లెయిము, 2 లక్షల క్లెయిము, 3 లక్షలు ఈ లిస్ట్ ఇచ్చుకొచ్చాడు. అప్పుడు ఈయనకి ముక్కు అది ఏదో డ్యామేజ్ అయింది, లోపల ఎముక ఏదో ఇరిగిపోయింది, ఏదో స్టీల్ రాడ్, దాని వరకు ఒక 2 లక్షలు అయితే క్లెయిమ్ అవుతుంది, మిగిలిన మీరు పెట్టుకో. ఆ విషయం మాకు అక్కడికి వెళ్ళి ఆ డెస్క్కి వెళ్ళి వాళ్ళు పంపించే వరకు తెలియలేదు. ఓకే, ఆయనకైతే డబ్బులు ఉన్నాయి కాబట్టి కట్టుకున్నాడు. ఇప్పుడు ఇటువంటి కేసెస్ ఇందులో వస్తే డబ్బులు లేకపోయినవాడి పరిస్థితి ఏంటి ఇంకా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు?
అంటే ఇందులో ఇన్సూరెన్స్లో 2 రకాలు ఉంటుంది, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్.
హ్మ్.
మీరు చెప్పింది యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్.
హ్మ్.
హెల్త్ ఇన్సూరెన్స్ అట్లా కాదు.
హ్మ్.
3 సంవత్సరాలు మనం అంటే మామూలుగా ఇదైనా సరే హెల్త్ ఇన్సూరెన్స్ కానీ డబ్బులు కడతాం, జబ్బులకి వాళ్ళు కట్టాలి.
హ్మ్. హ్మ్.
3 సంవత్సరాలు రెగ్యులర్గా చేస్తేనే చేస్తారు ప్రైవేట్ దాంట్లో.
హ్మ్.
ఇప్పుడు మరి ప్రభుత్వం ఏమంటుంది, వీళ్ళు చేస్తారంటుంది.
హ్మ్.
ఆరోగ్యశ్రీ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు అద్భుతమైంది, బట్ అప్పుడు బకాయిలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.